Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నిన్ను మరిచిపోజాలను. యెషయా గ్రంథం నలభై నాలుగు ఇరవై ఒకటి. పిల్లలు గమనించాలి, చాలామంది పలికేటువంటి మాట, నన్ను అందరూ మర్చిపోయారండి, నన్ను ఎవరో పట్టించుకోవట్లేదండి, నా జీవితం గందరగోళంలో ఉంది, నాకు ఎవరు లేరు. కానీ ఇక్కడ దేవుని వాక్యం నిజంగా తెలిసినట్లయితే మన యొక్క మాట విధానం ఎట్లా ఉంటుందో చూడండి ప్రియులారా. దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను మరిచిపోజాలను అంటున్నాడు. మన దేవుడు మనల్ని మరిచిపోయేటువంటి వాడు కాదు. హల్లెలూయా. మన దేవుడు మనలను మరిచిపోయేటువంటి వాడు కాదు. విడువని ఎడబాయని దేవుడు మనకి ఉన్నాడు. కాబట్టి నువ్వు విశ్వాసంతో ఆయన వైపు చూసినట్లయితే ఆయన నీ జీవితంలో అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో అద్భుతాలు ఆశ్చర్యాలు చేసి నడిపించి బలపరిచి కృప చూపించమని, ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో స్వతంత్రించ చేయమని యేసునామములో ప్రార్థించినామే పొందుకున్నామా పరమ తండ్రి, ఆమేన్.